ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం కానీ పోలీస్ యంత్రాంగం కానీ విచారణకు సహకరించడం లేదు. అంతేకాదు, అవినాష్ రెడ్డికి వన్ సిక్స్టీ సిఆర్పిసి కింద నోటీసులు ఇచ్చినా కానీ ఆయన విచారణకి రాకుండా న్యాయస్థానానికి వెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నాడు, మధ్యస్థ బెయిలు. కాబట్టి మాకు విచారణకు అవినాష్ రెడ్డి సహకరించట్లేదని చెప్పేసి గగ్గోలు పెట్టినటువంటి సిబిఐ సంవత్సరం నాలుగు నెలలు అయిపోయిన తర్వాత ఈ ప్రభుత్వం సహకరించే ప్రభుత్వం వచ్చిన తర్వాత సిబిఐ తదుపరి విచారణ జరపకుండా విచారణ పూర్తయిందని చెప్పడంలో చాలా అనుమానాలు తావిస్తుంది. ఎంచేతంటే ఇప్పుడు కూడా వాళ్ళు ఏమన్నారు, హైకోర్టు సుప్రీంకోర్టు కూడా చాలా చెప్పింది, రామ్ సింగ్ మీద, సునీతారెడ్డి గారి మీద, ఆమె భర్త మీద కేసు పెట్టినప్పుడు ఇమీడియట్గా ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. ప్రైవేట్ కేసు వేస్తే వెంటనే పోలీసులు పంపితే పోలీసులు ఛార్జ్షీట్ వేశారు గత ప్రభుత్వ హయాంలో.
అవును.
దాన్ని క్వాష్ చేస్తే సుప్రీంకోర్టులో andhrapradesh ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, ఇది తప్పుడు కేసు, ఇది దీన్ని మేము ఇది అవాస్తవాలతో కూడుకున్నదని చెప్పింది. సరే, దాన్ని కొట్టేశారు, వేరే విషయం. సిబిఐ మీద కేసులు పెట్టినా లేకపోతే విచారణ సహకరించకపోయినా వీళ్ళు ఫర్దర్ విచారణ జరపాల్సిన అవసరం లేదు. ఇందాక మీరు చెప్పినట్టుగా విజయసాయిరెడ్డిని విచారించాలి, అలాగనే నారాసుర రక్త చరిత్ర రాసినటువంటి ఆ రాతగాడిని, ఆ యజమాని విచారించాలి, అలాగనే బాబాయ్ నోమోర్ అని చెప్పేసి ఫోన్లో వచ్చిన సమాచారం చెప్పాలి. అలానే జగన్మోహన్ రెడ్డి గారు సాయంత్రం వెళ్ళిపోయి ఇన్వెస్టిగేషన్ పూర్తి కాకుండానే ఇన్వెస్టిగేషన్లో ఉన్న అంశాలన్నీ వెలిబుచ్చిన సంఘటనలు ఎలా లభ్యమైనవి అడగాలి. ఇవన్నీ అడగకుండా అవినాష్ రెడ్డిని కూడా విచారించకుండా ఏ విధంగా విచారణ పూర్తయిందని చెప్పి చెప్తారు వీళ్ళు. ఇంకో వాళ్ళు ఏమంటారంటే సుప్రీంకోర్టుని సుప్రీంకోర్టు విచారణ జరపమంటే మేము సిద్ధం అంటారు. సుప్రీంకోర్టు ఎప్పుడు కూడా ఫలానా అంశం మీద విచారణ జరపమని చెప్పి సందం. కానీ రేపు ఇంకొక సమస్య ఏంటంటే సునీతారెడ్డి గారి యొక్క న్యాయవాది లూథ్రా గారు ఈ విషయాలన్నీ కూడా న్యాయస్థానం ముందు ప్రస్తావించి ఈ దిశలో సిబిఐ విచారణ జరపలేదు కాబట్టి ఆ దిశలో కనుక జరిపితే దీంట్లో నలభై కోట్ల రూపాయల యొక్క సుపారీ ఉన్నది, అలానే కోటి రూపాయలు దస్తగిరికి ఇచ్చారు, దాంట్లో వాళ్ళ స్నేహితుడికి ఇస్తే స్నేహితుడి దగ్గర నలభై లక్షల రూపాయలకు పైచీలకు రికవరీ చేశారు. ఈ నలభై కోట్ల రూపాయలు ఇచ్చేటువంటి ఆర్థిక స్తోమత ఎవరికి ఉంది? ఆ సొమ్ము ఎవరు ఎక్కడి నుంచి వచ్చారో ఆ దిశలో ఎక్కడ జరిపారు విచారణ అసలు? కాబట్టి దీంట్లో డెఫినెట్గా విచారణ జరపాల్సింది చాలా ఉంది. ఇంకా అనకొండలు కూడా వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు తదుపరి విచారణలో.